Hi friends, welcome back to my channel. Friends అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఈరోజు మన recipe వచ్చేసి మామిడికాయ ముక్కలేసి చేపల పులుసు అయితే పెట్టానండి. చాలా కమ్మగా ఉందండి. అసలు ఎన్ని ముద్దలు తిన్నానో నాకు తెలియదు అన్నమాట, అంత బాగుందన్నమాట. ఒకసారి మీకు కానీ తెలియకపోతే తప్పకుండా ట్రై చేయండి. ఈ recipe మా పిన్ని నాకు నేర్పించారు. సో వాళ్ళ దగ్గర నుంచి మీ అందరికి షేర్ చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇప్పుడు మామిడికాయ, అలాగే ఓ 3 టమాటోలు, 2 ఉల్లిపాయలు, ఒక 6 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, తర్వాత కొంచెం చింతపండు నానబెట్టేసుకున్నాను అనమాట. అలాగే మెంతులు ఒక స్పూన్ వరకు, అలాగే ధనియాలు ఒక 2 స్పూన్లు, ఆవాలు ఒక స్పూన్, ఇంకా పసుపు, ఉప్పు, కారం, ఇవన్నీ మనకి రుచికి తగ్గట్టు వేసుకుందాము. సో కావలసినవి. తర్వాత 1 కేజీ వరకు చేపలు అనేటివి తీసుకున్నానండి. 1 కేజీకి ఒక మామిడికాయ అనేది పెద్ద సైజుది తీసుకున్నాను అనమాట. మీ క్వాంటిటీ ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి మ్యాంగో అనేది తీసుకోండి. కొంచెం పుల్లగా ఉన్నదనుకోండి తక్కువ తీసుకోండి, పులుపు ఎక్కువ ఉన్నట్లయితే ముక్కలు అనేటివి తక్కువ చేసుకోండి అంతే. సో ఇప్పుడైతే నేను ఒక చిన్న కడాయి పెట్టేసుకొని ఈ ధనియాలు, మెంతులు, ఆవాలు ఈ మూడు మంచి అరోమా వచ్చేలాగా, కలర్ కొంచెం చేంజ్ అయ్యేలాగా ఫ్రై చేసేసుకుందాం. ఇందులో ఎక్స్ట్రా మసాలాలే వేయమండి, ఓన్లీ ఈ 3 ఇంగ్రీడియంట్స్తోనే పొడి అనేది చేసుకుంటాము. అదే మనకి మసాలా అనుకోండి, ఏదైనా అనుకోండి. నా చిన్నప్పుడు అమ్మమ్మ చేపలు సరసావ పెట్టాము అని చెప్పేదన్నమాట. అంటే సరసావ అంటే ఆవాల్ని అక్కడ సరసావలు అంటారనమాట. సో అలా అనేదేమో అని నాకు ఇప్పుడు తెలుస్తుందనమాట. సో ఈ పొడి వేయడం వల్ల అలా అనేవాళ్ళేమో బహుశా. ఆవ పిండి పెట్టడం వల్ల, అంటే ఆవాలు వీటి పొడి వేయడం వల్ల సరసావ పెట్టాను చేపలు అని చెప్పేది మా అమ్మమ్మ అయితే. చాలా బాగుండేదండి అమ్మమ్మ. అసలు ఎక్స్ట్రా మసాలాలు ఏవి వేసేది కాదు, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉండేది. సో ఇప్పుడు మనం ఇన్ని మసాలాలు వేసినా ఏ రుచి అనేది తెలియట్లేదు, అప్పటి రుచికి కంపారిజన్ చేయలేకపోతున్నాం అసలు. సో ఇప్పుడిప్పుడు కొన్ని కొన్ని చేంజెస్ చేయడం వల్ల, అంటే ఏవి ఓవర్గా వేయకూడదని అర్థమైందనమాట.
సో ఇప్పుడు చకచకా మనం ఉల్లిపాయలు అనేవి కోసేసుకున్నాము. చూసారు కదా, ఆ చిన్న చిన్న ముక్కలు ఉండాలండి. అలా అని ఎక్కువ ఉల్లిపాయలు వేసేయకూడదు, కొంచెం తీపి అనేది వచ్చేస్తుంది కాబట్టి. నేను ఇక్కడ ఒక 2 ఉల్లిపాయలు చూపించాను కదా, కొంచెం పెద్ద సైజు, అందులో 1.5 సరిపోతుంది అనుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు, తర్వాత మామిడికాయ ముక్కలు. సో ఇలా మన ఇష్టం అండి, ఏ లెంత్లో కట్ చేసుకున్నా మీ ఇష్టం. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నా బాగుంటుంది. యాక్చువల్లీ ఇలా కట్ చేసుకున్నట్లయితే మనకి ముక్క అనేది మెత్తగా అయిపోకుండా, పేస్ట్ అయిపోకుండా ఉంటుందన్నమాట, కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకుంటే. ఓకేనండి. అయితే ఇప్పుడు మామిడికాయ మాట వచ్చేసరికి నాకు ఈ సీజన్ వచ్చిందంటే మామిడికాయని ఎన్ని రకాలుగా వంటలు వండుతానో నాకే తెలియదు అనమాట. సో అది వేరే, ఇంటి దగ్గర చెట్టు ఉండడము, అప్పటికప్పుడు పీక్కొచ్చేసుకోవడం, వండుకోవడం, ఇది రోజు పని అయిపోతుందన్నమాట. సో సీజన్ ఉన్నంత వరకే కదండి ఏదైనా సరే. అయిపోయిన తర్వాత మనకి రమ్మన్నా వస్తుందా? రాదు కదా. ఉన్నప్పుడు ఎంజాయ్ చేసేద్దాం, ఓకేనా? సో ఇప్పుడైతే ఒక పెద్ద కడాయి పెట్టేసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకున్నానండి. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడాను వేసేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 రెబ్బల వరకు కరివేపాకు కూడా వేసేసుకోండి. ఇవన్నీ కొంచెం మంచి ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇంతలో మనకి వేపుకున్నాం కదండి దినుసులు, అవి కొంచెం చల్లగా అయ్యాయి. అవి ఫ్రై చేసేసుకుందాం, సారీ గ్రైండ్ చేసేసుకుందాం. ఇలా చక్కగా పొడి అనేది రెడీ చేసుకొని పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు మన ఫ్రై అయితే అయిపోయింది, అంటే ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి. ఇందులోకి టమాటో ముక్కల్ని వేసేసుకుందాం. టమాటోలు కొంచెం మెత్తగా అయినంత వరకు వేయించేసుకోవాలన్నమాట. సో ఇందులోకి ఇప్పుడు టమాటాలు మగ్గే లోపలే ఒక 1.5 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. అది కొంచెం ఫ్రై చేసేసుకుందాము. అంటే అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా ఇవన్నీ టమాటోలు ఇవన్నీ మంచి గుజ్జుగా తయారవుతుంది అనమాట. సో ఇలా మెత్తబడిన తర్వాత దీనిలోకి ఉప్పు కూడా వేసేసుకుందాము.
ఇందులోకి రుచికి తగ్గట్టు వేసేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే అంత కర్రీ అంత రెడీ అయిన తర్వాత సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇందులోకి పసుపు కూడా వేసేసుకుందామండి. 1.5 చిన్న స్పూన్ అనేది వేసుకున్నాను. కొంచెం కారం ఎక్కువే పడుతుంది. ఇది నేను బజార్ నుంచి తెచ్చుకున్న కారం, సో కాబట్టి ఎంత వేసినా అంత టేస్ట్ ఏమీ అనిపించట్లేదు. చేసుకోలేదండి ఈ సంవత్సరం మాత్రం, ఊర్లు తిరగడం ఎక్కువైపోయింది, అందువల్ల కొన్ని అనేటివి చేసుకోవడం మర్చిపోయాను అనమాట. మర్చిపోలేదు, తీరిక కుదరలేదు అంతే. సో ఇలా బాగా అన్ని ఉప్పు కారాలంతా పట్టిన తర్వాత ముందుగా నానబెట్టేసుకున్నాం కదా చింతపండు, దాన్ని మంచిగా పిసికేసుకొని ఆ పులుసు అనేది వేసుకోండి. మీ పులుపుకు తగ్గట్టుగా వేసుకోండి, ఓకేనా? సో పులుపు అనేది మనకి చూసుకొని వేసుకోవాలన్నమాట, ఎందుకంటే మామిడికాయ ముక్కలు కూడా వేస్తాం కాబట్టి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాం కదండి మెంతులు, ధనియాలు, ఆవాలు, ఆ పొడి అనేది ఒక 2 స్పూన్ల వరకు వేసుకున్నాను అనమాట. సో ఇలా మంచిగా పొంగు వచ్చేటప్పుడే చేప ముక్కల్ని నెమ్మదిగా వదిలేసుకోవాలి. ఇంకా ఇలా వేసిన తర్వాత మరి గరిటె పెట్టి అటు ఇటు తిప్పేయకండి, నెమ్మదిగా జస్ట్ అలా ట్యాప్ చేస్తున్నట్టే కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే చేప ముక్కలు వేగంగా విరిగిపోతాయండి. సో అందుకోసమే నేను ఇప్పుడు పచ్చిగా ఉన్నప్పుడే కొంచెం అలా అలా కదిపేస్తున్నాను. ఆ తర్వాత ఉడికేటప్పుడు ఏం చేయాలంటే అడుగు అంటకుండా ఉండాలంటే కడాయి తిప్పుకోవాలి. బట్ నాకు కళాయి తిప్పుకోవడం కూడాను అంతగా రాదు, గరిటతోనే జస్ట్ ఇలా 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 కదిపేస్తాను అనమాట. సో మా అమ్మకు బాగా వచ్చింది, బాగా తిప్పుతుంటుంది కళాయి, చేప ముక్కల్ని చక్కగా అటు ఇటు తిప్పుతూ ఉంటుంది అనమాట. సో మనం అంత ఎక్స్పీరియన్స్ కాదు కాబట్టి జస్ట్ గరిటెతోనే అలా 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 జస్ట్ కదిపేస్తూ ఉంటాను. ఇప్పుడైతే మామిడికాయ ముక్కలు అనేటివి వేసేసుకోవాలన్నమాట. ఈ పులుసులోని ఈ మామిడికాయ ముక్కలు కూడాను చక్కగా ఉడికి, అలాగే ఆ చేపలకి ఈ మామిడికాయ ముక్కల పులుపు, అలాగే ఈ మసాలాలు అన్నీ పడతాయన్నమాట. గొప్ప రుచిగా తయారవుతుందండి, అసలు చాలా కమ్మగా ఉంటుంది. అప్పుడు రుచి తెలుస్తుంది, అది మాత్రం గ్యారంటీ ఇస్తాను ఖచ్చితంగా. ఎందుకంటే అమ్మమ్మలు బామ్మలు చేసే రుచి అనేది తెలుస్తుందన్నమాట ఇలా చేసుకోవడం వల్ల.
సో నాకు అది నచ్చే మీ అందరికీ ఎప్పుడెప్పుడు షేర్ చేద్దామా అన్నట్టు వెయిట్ చేస్తూ ఉన్నాను. సో ఇప్పుడు మామిడికాయ ముక్కలు అయితే వేసేసాం కదా, ఒక 5, 6, 7 నిమిషాలు అలా ఉడికించేసుకుందామండి. నూనె అంతా పైనకి తేలిపోతుంది. చేపలకి ఎక్కువ బాయిల్ చేయాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ అలా ఒక 6-7 నిమిషాలు పడుతుంది అంతే, చేప ముక్కలు వేసిన తర్వాత అంతేనండి. సో చివరి ఆఖరిలో కొత్తిమీర వేసుకుంటే అయిపోయింది చేపల పులుసు అయితే. చక్కగా వేడి వేడి అన్నంలో అలా చేపల పులుసుని వేసుకొని, అలా మామిడికాయ ముక్కలు అనేటివి వేసుకొని, ఒక పక్కన చేప పులుసుతోని అన్నం కలుపుకొని చేప ముక్కను పెట్టుకుంటూ పక్కన మామిడికాయ ముక్క తింటూ ఎంజాయ్ చేయండి. ఇంకా అసలు చెప్పేయడానికే నాకు నోరు ఊరుతుంటే తినేటప్పుడు ఇంకెంత నోరు ఊరుతుందో ఆలోచించేసుకోండి. సో ఎవరికైనా రాలేదు అని అంటే తెలియదు అంటే మాత్రం తప్పనిసరిగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. అలాగే సింపుల్గా కూడా ఉంటుంది. ఎవరికైనా అంటే వంట రాని వాళ్ళు, బిగినర్స్ కూడాను ఈజీగా చేసేయచ్చు ఈ చేపల పులుసు అనేది. సో ఒకవేళ ట్రై చేసినట్లయితే మీకు ఎలా వచ్చిందనేది ఖచ్చితంగా నాకు కామెంట్ చేసి చెప్పేయండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేసుకోండి. అలాగే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మళ్ళీ ఒక మంచి రెసిపీలతో, మళ్ళీ మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Keep smiling. Bye.